జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్స్లో మన సౌత్ బస్తర్ డీకేఎస్జెడ్సీలో పనిచేసే వాళ్ళు నాలుగు మావోయిస్ట్ ఈ సమక్షంలో సరెండర్ చూపిస్తున్నాం. ఈ నాలుగు మనిషి అందరూ ఏసీఎం ర్యాంక్గా మనకి సౌత్ బస్తర్లో కిష్టారాం, మాడ్ అండ్ బసుగూడ ఏరియాలో పనిచేసేవారు. ఇప్పుడు ఈ నాలుగులో మనకి చూస్తే మాడది కోస మనకి నియర్లీ 7 ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో అతను పార్టిసిపేట్ చేసేవాళ్ళు వ్యక్తి. అదేవిధంగా వెట్టి నందే అలియాస్ కోసి అమ్మ కూడా 4 ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో పార్టిసిపేట్ చేసిన. మడియం అయితే alias Sangeetha 3 ambushes and then ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా వాళ్ళ రోల్ ఉంటున్నాయి. Then Madiyam luck అతను ఒక లాజిస్టిక్ సప్లయర్గా ఈ సౌత్ బస్తర్ డివిసికి ఒక స్ట్రాంగ్ ఆర్మ్గా యాక్ట్ చేసేవారు. సో ఈరోజు అన్ని సరెండర్స్ మీ అందరికీ సమక్షంలో చూపిస్తున్నాం. ఈ నలుగురు బయటికి వచ్చిన దీని బిఫోర్ కూడా ఈ సంవత్సరం total around 52 persons Maoist surrender అయిపోయారు మన జిల్లాలో. సో ఒక క్లియర్గా మెసేజ్ మావోయిస్ట్ పార్టీకి వెళ్ళిన ఉన్నాయి. ఇప్పుడు గిరిజన ప్రాంతంలో వాళ్ళ కారణం ఎంత సమస్య వస్తున్నాయి, దీన్ని ఈ సరెండర్ చేసిన వాళ్ళ కార్డ్ మొత్తం మావోయిస్ట్ కార్డర్ విలేజెస్కి వెళ్ళి చెప్తున్నాయి. బయట మిగతా ప్రాంతంలో కూడా గిరిజన రాష్ట్రం ఉంటున్నాయి, అక్కడే అభివృద్ధి వచ్చినా మనకి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అభివృద్ధి ఎందుకు రాలేదు, అది కూడా వాళ్ళు ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నారు. సో ఇది మనకి చాలా సంతోషం విషయం, నలుగురు మన దగ్గరికి వచ్చి సరెండర్ చేయడం. ఈ క్రమంలో వాళ్ళు చెప్పిన విధంగా మనకి తెలిసిన విషయం, పార్టీ లోపల ఎలాగా మహిళతో వాళ్ళు డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి, అదేవిధంగా చిన్న పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని ఏమైనా చెప్పి పాటలో అట్రాక్ట్ చేసి ఒకటి పూర్తిగా ఐడియాలజికల్గా వాళ్ళని రెడికలైజ్ చేసి వాళ్ళని మావోయిస్ట్ పార్టీలో తీసుకువెళ్ళడం, అదేవిధంగా వాళ్ళకి లేబర్ని ఎక్స్ప్లాయిటేషన్, వాళ్ళ యూత్ని ఎక్స్ప్లాయిటేషన్ ఎలా జరుగుతున్నాయని వాళ్ళు చెప్పడం జరిగిన. ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్లో ఏఎస్ఆర్ జిల్లాకు వచ్చి వాళ్ళు సరెండర్ చేయడానికి వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సరెండర్ పాలసీలో బాగా నమ్మకం ఉన్నాయి. ఖచ్చితంగా మన తరపున కూడా వాళ్ళకి ఈ నమ్మకంని ఫర్దర్గా స్ట్రెంగ్తన్ చేయడానికి కోసం మనకి ప్రభుత్వంని వాళ్ళకి రావాల్సిన ఏమైనా బెనిఫిట్స్ ఉన్నా దీనికి వెంటనే సంతకం చేసి కలెక్టర్ గారితో ఫాలో చేసి గవర్నమెంట్ తరపున వాళ్ళకి రీహాబిలిటేషన్లో ఏమేమి పాసిబిలిటీ ఉన్నా అని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతున్నాయి. సో ఈరోజు వాళ్ళు మనకి మళ్ళా భారత రాష్ట్రం సంవిధాన్ని వాళ్ళు కాన్ఫిడెన్స్గా చూపిస్తే మన దగ్గర సరెండర్ అయ్యారు. మీడియా బంధువులకి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాకో అడగచ్చు. మనకి సరెండర్ ఎప్పుడైనా అవుతున్నాయి, ముఖ్యమైన వాళ్ళు కాంటాక్ట్ చేస్తున్న వాళ్ళకి తెలిసిన వాళ్ళ వ్యక్తిని. సో మనకి మీ అందరికీ అవగాహన ఉన్నాయి, ఇంతకుముందు కూడా మన ప్రాంతంలో మావోయిస్ట్ తిరిగిన సమయంలో, అదేవిధంగా బోర్డర్ ఏరియాస్లో తిరిగిన సమయంలో వాళ్ళకి పరిచయం బాగా జరిగిన మన తెలుగు రాష్ట్రంలో చేసిన వాళ్ళ మావోయిస్ట్ ఇప్పుడు సరెండర్ అయిపోరు కానీ ఆర్ పార్టీలో ఉంటే వాళ్ళు, అదేవిధంగా మనకి నెట్వర్క్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ కలెక్షన్ కానీ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ప్రకారంగా. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ మన ఏఎస్ఆర్ జిల్లా ఆర్ మన తెలిసిన వాళ్ళ వ్యక్తికి పరిచయం అవుతున్నాయి ఆర్ సరెండర్ కోసం వాళ్ళు చర్చ స్టార్ట్ చేస్తే మన తరఫున వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వడం జరుగుతుంది దట్ ఖచ్చితంగా వాళ్ళు సరెండర్ కోసం వస్తే 100% వాళ్ళకి సాయం చేస్తున్నాం. ఎప్పుడు కూడా ఇదే ఉద్దేశంతో మీడియా బంధువులతో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా మీ న్యూస్ పేపర్స్లో కానీ ఆర్ ఎలక్ట్రానిక్ మీడియాలో సర్క్యులేషన్ సమయంలో ఖచ్చితంగా ఈ మాట పైన కొద్దిగా ఎంఫసిస్ ఇవ్వచ్చు. ఎవరైనా ఈ కొండ ప్రాంతంలో కానీ ఆర్ బార్డర్ ఏరియాస్లో, బస్తర్లో కానీ ఎక్కడైనా మావోయిస్ట్ పార్టీని వదిలేసి బయటకు రావడానికి ప్రయత్నం చేస్తున్నా ఖచ్చితంగా పోలీసుతో మాట్లాడచ్చు. We will assistance పూర్తిగా ఇస్తున్నాం. 100% మన తరపున ప్రభుత్వం ఇచ్చిన ప్రామిసెస్ని ఫుల్ఫిల్ చేస్తున్నాం. ఇంకా కావాల్సిన ఉన్నత స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్తో వాళ్ళు బస్తర్ ప్రాంతంలో ఉండొచ్చు. అప్పుడు కూడా వాళ్ళని పిలిచి ఏమైనా మంచి స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్లో వాళ్ళని వాళ్ళ ఇష్టమైన వాళ్ళ చాయిస్ ప్రకారంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో ఇన్స్టిట్యూషన్స్కి పంపిస్తున్నాం. ఇది Telugu copy and English copy circulate చేస్తాం. Thank you.